హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా రవ్వ కేసరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా బొంబాయి రవ్వ లేకుండా గోధుమ రవ్వతో చాలా ఈజీగా హెల్దీగా ఈ రవ్వ కేసరిని చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా ఇలా రవ్వ కేసరిని చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక అరకప్పు దాకా గోధుమ రవ్వను తీసుకోండి. దీన్నే బన్సీ రవ్వ అంటారు. ఈ రవ్వని ఒక అరకప్పు తీసుకొని చక్కగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా పౌడర్ లాగా కాకుండా కాస్త మనకి పలుగ్గా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోండి. నార్మల్ బొంబాయి రవ్వ కనుక ఎలా ఉంటుందో అలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక పావు కప్పు దాకా నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి కాస్త వేడైన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న గోధుమ రవ్వ పౌడర్ని ఇందులో వేసుకోండి. ఈ పౌడర్ మొత్తం నెయ్యిలో బాగా ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఈ రవ్వ నెయ్యిలో ఫ్రై అయ్యే లోపల మరొక బౌల్ తీసుకొని అందులో ఓ 3 కప్పుల దాకా నీళ్లు తీసుకుంటున్నాను. అరకప్పు రవ్వ తీసుకుంటే 3 కప్పులు నీళ్లు తీసుకోవాలి. ఒక కప్పు రవ్వ తీసుకుంటే 6 కప్పుల నీళ్లు తీసుకోండి. చక్కగా వీటిని స్టవ్ మీద పెట్టేసి మరిగించుకోవాలి. ఈ నీళ్లు మరిగేలోపు రవ్వ కూడా ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, రవ్వ అంతా నెయ్యిలో బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా చేశారంటే ఈ ప్రాసెస్లో ఎంతసేపు అయినా సరే కేసరి గట్టి పడిపోకుండా చాలా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. చూసారు కదా, రవ్వ మనకి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇలా కాస్త కలర్ చేంజ్ అయ్యి మంచి ఫ్లేవర్ వచ్చేసిన తర్వాత ఇందులో ముందుగా మనం మరిగించుకుంటున్న నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్లు మొత్తాన్ని వేసుకోండి. ఒక అరకప్పు రవ్వ తీసుకుంటే 3 కప్పుల నీళ్లు తీసుకోవాలి. ఒక కప్పు రవ్వ తీసుకుంటే 6 కప్పుల నీళ్లు తీసుకోవాలి. 1:6 రేషియోలో నీళ్లు రవ్వ తీసుకోవాలి. చక్కగా ఈ నీళ్లు మొత్తం ఇందులో వేసుకొని రవ్వ బాగా ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఈ రవ్వ అంతా మెల్లిగా ఉడికి మొత్తం దగ్గరగా అయిపోతుంది. అప్పటి వరకు మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవచ్చు. చూసారు కదా, ఆల్మోస్ట్ రవ్వ అంతా చాలా వరకు దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు ఒక చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ దాకా యాలుకల పొడి వేస్తున్నాను. స్వీట్ మంచి ఫ్లేవర్లో ఉండాలంటే యాలుకల పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ యాలుకల పొడి కూడా ఇందులో కలిసిన తర్వాత ఇందులో ఒక కప్పు బెల్లం వేస్తున్నాను. మీరు కావాలంటే పంచదార అయినా వేసుకోవచ్చు. బెల్లం అయితే హెల్త్కి మంచిది కాబట్టి నేను బెల్లం వాడుతున్నాను. బెల్లం అంతా ఇందులో కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. బెల్లంలో నలకలు లాంటివి ఏమైనా ఉంటే ముందుగా మరిగించుకున్న వాటర్లోనే బెల్లం కూడా వేసుకొని కరిగిన తర్వాత వడకట్టుకొని వేసుకోవచ్చు. తర్వాత ఇందులో మంచి కలర్ కోసం ఫుడ్ కలర్ వేశాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా ఫుడ్ కలర్ కూడా వేసుకొని మొత్తం అంతా బాగా దగ్గరగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి.
చూసారు కదా, ఆల్మోస్ట్ చాలా వరకు ఈ రవ్వ అంతా బాగా ఉడికి దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. నేను కేవలం జీడిపప్పు మాత్రమే వేశాను. మీకు ఇష్టమైతే వేరే ఏవైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం ఇందులో బాగా కలిసి కేసరి ఇంకొంచెం దగ్గరగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటున్నాను. చూసారు కదా, ఆల్మోస్ట్ కేసరి అంతా దగ్గరగా అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. మామూలు బొంబాయి రవ్వ లేదా ఉప్మా రవ్వతో చేస్తూ ఉంటాం కదా, ఆ కేసరి కంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి ఇలా పైకి తేలిందంటే కేసరి మనకి రెడీ అయిపోయినట్లే. ఇక స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటున్నాను. ఈ శ్రావణ శుక్రవారం మా ఇంట్లో అమ్మవారికి నైవేద్యంగా నేను ఈ రవ్వ కేసరిని పెట్టాను. చాలా బాగుంది టేస్ట్. పూజ కూడా చాలా మంచిగా అనిపించిందండి. తప్పకుండా మీరు కూడా ఇలా గోధుమ రవ్వతో రవ్వ కేసరిని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. ఇక మా ఇంట్లో పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ అయితే భలే ఇష్టంగా తిన్నారు. హెల్దీగా, టేస్టీగా ఉంటుంది. చేయటం కూడా చాలా తేలికండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా అప్పటికప్పుడు దేవుడికి నైవేద్యంగా రవ్వ కేసరిని చేసి పెట్టచ్చు. ఎంతసేపు అయినా సరే ఇలా చేశారంటే గట్టి పడిపోదు. చాలా సాఫ్ట్గా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేంత రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రవ్వ కేసరి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.